డాక్టర్ శ్యామ్ ప్రసాద్ బలిదాన్ దివస్ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ బీజేపీ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర సమర యోధుడు, భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు, స్వాతంత్ర అనంతరం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం భారత్ను రెండు భాగాలు చేస్తూ, భారతదేశంలో భాగమైన కాశ్మీర్ను రెండు భాగాలు చేస్తూ ఆర్టికల్ 370 అమలు చేయడాన్ని నిరసిస్తూ ఒక దేశంలో రెండు నినాదాలు, రెండు విధానాలు, రెండు జెండాలు ఉండకూడదని కాశ్మీర్కి వెళ్లి ఈ దేశం కోసం బలిదానమైన వినమ్ర సమయ నమస్సుమాంజలి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్, బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, బీజేపీ నాయకులు రాపెల్లి శ్రీధర్, నామల శేఖర్, బిళ్ల కృష్ణ, అన్నం నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి వారి సేవలు స్వతంత్రానికి ముందే భారతీయ జనసంఘ్ పార్టీ స్థాపించి దాని ద్వారా తను ఎంపీగా గెలిచి జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి ఉన్న సమయంలో మంత్రి పదవి అనుభవించే సమయంలో కూడా దేశం కొరకై మంత్రి పదవిని కూడా వదులుకొని స్వతంత్ర పోరాటంలో తన వంతు పాత్ర వహించి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇంత అభివృద్ధిగా నరేంద్ర మోడీ సారథ్యంలో ముందుకెళ్తున్న తరుణంలో వారు ఆ రోజు పునాది వేసిన ఆ సమరమే ఈ రోజు దాకా కూడా తీసుకొని ఇవాళ భారతదేశాన్ని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్లడం జరుగుతుంది. మరి వారి సేవల్ని మరొకసారి కొనియాడుతూ ఈరోజు పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసిన పట్టణ శాఖ అధ్యక్షుల గారికి అలాగే ఇతరులందరికీ కూడా ఈరోజు ప్రోగ్రాంకి విచ్చేసిన వారికి కృతజ్ఞతలు.
భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు, స్వతంత్ర సమరయోధులు, ఈ దేశం కోసం అహర్నిశలు కష్టపడి మరి ఈ దేశం నుండి జమ్మూ కాశ్మీర్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వేరు చేస్తా అని ఆర్టికల్ 370 తీసుకొస్తే మరి ఆర్టికల్ 370ని రద్దు చేయాలని చెప్పి మరి జమ్మూ కాశ్మీర్ కూడా ఈ దేశంలో భాగమేనని, ఈ దేశంలో రెండు విధానాలు, రెండు నినాదాలు, మరి రెండు జెండాలు ఉండొద్దని చెప్పి ఈ దేశం కొరకు మరి ఈ రోజు ప్రాణత్యాగం చేయడం డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క మరి గొప్పతనం. వారి యొక్క స్ఫూర్తితో మరి ఈరోజు జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలనలో ఆర్టికల్ 370ని రద్దు చేసి మరి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో భాగం చేసి మరి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి కలలను సాకారం చేసినటువంటి మరి భారతీయ జనతా పార్టీ వారి యొక్క మరి కష్టాన్ని, వారి యొక్క సేవను మరి ఈరోజు వారి యొక్క వర్ధంతి సందర్భంగా మననం చేసుకుంటూ మరి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి ఘనమైన వినమ్ర నమస్సుమాంజలు అర్పించడం జరిగింది. భారత్ మాతాకి.